ఇదిగో మమ్మల్ని మా హామీలు కాదంటే మా పరిపాలన చూసి ఓటేశారంట, కాబట్టి హామీలు అక్కర్లేదని చెప్పేసి జనాలకి సింపుల్ ఏదో ఒక సొల్యూషన్ కావాలి కదా.
హ్మ్. హ్మ్. లేదంటే కేంద్రం అప్పుడు లీవ్ సబ్సిడీ అని పెట్టింది కదా సార్ గ్యాస్‌కి సంబంధించి. అలాగే వీళ్ళ యాప్‌లు ఇప్పుడు యాప్‌లు కదా! అంతా వాట్సాప్ గవర్నెన్స్ కదా! వాళ్ళు వేలిముద్ర యేసుకొని మరి నాకు అవసరం లేదు ఇది అనుకుంటే అలా కూడా లీవ్ చేయించొచ్చు వాళ్ళతో కావాలంటే.
<laughs> కరెక్టే, అంతే.
స్వచ్ఛందంగా, స్వచ్ఛందంగా చేయించొచ్చు. అది కూడా పెట్టొచ్చు.
కాకపోతే రేషన్ కార్డుల విషయంలో ఆ పని చెయ్యొచ్చు, దానికి కూడా వీళ్ళకి ఆల్టర్నేటివ్ చేత కావట్లే, భయపడుతున్నారు.
హ్మ్. హ్మ్. అది.
ఇక్కడ ఒకటేంటంటే వీళ్ళకి ఒక సందిగ్ధ అవస్థలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మరొకసారి గెలిచారంటే ఇవన్నీ చేసేస్తారు, మొహమాటం లేదు.
హ్మ్.
రేషన్ కార్డులు పీకేయడమా లేకపోతే ఇవన్నీ చేయడమా అనేటటువంటి.
హుహు. హ్మ్.
ఈ ప్రస్తుతానికి ఏంటంటే భయపడుతున్నారు. లేకపోతే వీళ్ళే కదా చెప్పేది రేషన్ కార్డు లేని jagan గారు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసాడు. jagan ఉన్న టైంలోనే దాదాపు 30-40 లక్షల రేషన్ కార్డులు ఇచ్చారు.
హ్మ్.
అంతకుముందు కోటి దాకా ఉండే, jagan వచ్చా 1,45,00,000 దాకా వెళ్ళినాయి, 1,47,00,000 దాకా వెళ్ళినాయి వైట్ రేషన్ కార్డులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి అంత రేషన్ కార్డులు తప్పన్నారు, వీళ్ళు ఎందుకు తీసేయలేకపోతున్నారు?
హ్మ్.
2 లక్షలు 3 లక్షలు తీసేశారు అనుకుంటా ఈ మధ్యన.
హ్మ్. అవును. హ్మ్.
అంతవరకే జరిగింది. అది jagan టైంలో కూడా తెస్తే వీళ్ళే గొడవ చేశారు.
హ్మ్. హ్మ్.
సమస్య ఏంటంటే ఏమైపోతుందనే భయంతో ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ పాయింట్ అల్లా ఒక అంటే ఎంతసేపటి నాకు తెలిసి ఈ పారిశ్రామికవేత్తల ఒత్తిళ్ళు, లేకపోతే ఆ కాంట్రాక్టర్ల ఒత్తిళ్ళు, లేకపోతే చుట్టూ వీళ్ళ ల్యాబింగ్ ఒత్తిళ్ళు, వీళ్ళతో కూర్చుని వాళ్ళతోనే టైం అంతా తినేస్తుండడం వల్ల ఒరిజినల్ ప్రజా అవసరాలకు సంబంధించిన
హ్మ్.